ఇవాళ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మాలలను అనేక రకాలుగా ఆర్థికంగా విచ్ఛిన్నం చేయనటువంటి కుట్రలో భాగంగా మరి గత గతంలో అధికారంలోకి రాకముందు ఒక వర్గానికి సంబంధించిన నాయకుడికి ఇచ్చిన మాటకు కట్టుబడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక కోటి ఇరవై లక్షల ఎస్సీ యాభై తొమ్మిది ఉపకులాలను విడగొట్టాలనే కుట్రతో మరి నరేంద్ర మోడీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి నాయకుడు చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టిన తర్వాత సుప్రీంకోర్టుతో మేనేజ్ చేయించి ఐదు మంది ధర్మాసనంతో, ఏడు మంది ధర్మాసనంతో అందులో ఒకరు వ్యతిరేకిస్తూ జస్టిస్ చంద్రచూడు ఆగస్టు ఒకటవ తారీఖున మరి జిల్లాల వేడిగా రా ఆయా రాష్ట్రాల్లో జిల్లాల వేడిగా ఎస్సీ వర్గీకరణ జనాభా లెక్కల ప్రకారం, జనాభా దామాషా ప్రకారం కులగణన చేసి ఎస్సీ వర్గీకరణ జిల్లాల వేడిగా చేసుకోవాలని చెప్పేసి తీర్పు ఇస్తే, మరి తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ మరి రెండు వేల ఇరవై ఐదు జన పెరిగిన జనాభా లెక్కల ప్రకారం కులగణన చేయకుండా రెండు వేల పదకొండు జనాభా లెక్కలను ఆధారంగా చేసుకొని ఇవాళ మాలల్ని విచ్ఛిన్నం చేయాలనే కుట్రలో ఎస్సీ వర్గీకరణ చేస్తూ అటు తెలంగాణ రాష్ట్రంలో కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ జనాభా లెక్కల ప్రకారం కాకుండా ఇవాళ మరి రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి దినమున అసెంబ్లీలో ఏకపక్ష నిర్ణయం తీసుకొని ఆమోదం తెలియ తెలపడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. కాబట్టి మాల మహానాడు తరఫున దీనిని తీవ్రంగా వ్యతిరేకిస్తూ, మరి అలాగే ఇరవై మూడో తారీఖున ఆదివారం తిరుపతిలో లక్షలాది మంది తరలి వచ్చే విధంగా మరి మీటింగ్ ఏర్పాటు చేస్తూ దానికి సంబంధించిన రెండు నెలలుగా అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే మరి మాలలను అణిచివేయాలనే కుట్రలో భాగంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై మూడో తారీఖున మహాసింహగర్జన జరగకుండా అడ్డుకోవడం దీన్ని తీవ్రంగా మాల మహానాడు తరఫున ఖండిస్తూ ఉన్నాం. ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే మా హక్కుల్ని, మాకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కూడా చెప్పుకునే మరి స్వేచ్ఛను కూడా మాకు కల్పించకుండా ఈ కుట్ర చేస్తున్నటువంటి ప్రభుత్వం పైన మాలలు కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీకు ఈ ఎస్సీ యాభై తొమ్మిది కులాలకు సామాజిక న్యాయం చేయాలనేటువంటి కోరిక ఉంటే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం కాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు జనాభా లెక్కల ప్రకారం ఏ జిల్లాలో ఎంత ఎంత శాతం మాలా మాదిగలు ఉన్నారు, వెనకబడినటువంటి వర్గం ఉంది, అందులో పారిశ్రామికవేత్తలు ఎంత, మరి ఉద్యోగస్తులు ఎంత, బీపీఎల్ సామాజిక వర్గం చెందిన వారు అయితే ఎంతమంది ఉన్నారు, ఈ రకమైనటువంటి ఒక డేటా తీసుకొని ఆ డేటా ప్రకారం మరి వర్గీకరణ చేస్తే అందరికీ సామాజిక న్యాయం జరుగుతుంది. అలా కాకుండా కేవలం రెండు నెలల వ్యవధిలోనే ఆర్ఆర్ మిశ్రా ఒక నివేదికను ఏర్పాటు చేసి మరి ఆ రిపోర్ట్లో అనేకమైనటువంటి తప్పులు తడకలు ఉన్నాయి. మేము గతంలో కూడా ఆర్ఆర్ మిశ్రా గోబ్యాక్ అని చెప్పేసి కూడా మేము వ్యతిరేకించాం. ఇప్పటికి కూడా రాజ్యాంగ విరుద్ధంగా ఈరోజు ఆర్ఆర్ మిశ్రా రిపోర్ట్ ఇవ్వడం, ఆ రిపోర్టు ప్రకారంగా అసెంబ్లీలో ఆమోదించడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలకు తీవ్రంగా అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి మాల మేధావులారా, మేము నాయకులమని చెప్పుకునేటువంటి మీరు ఇప్పటికైనా మీ యొక్క యుగోని పక్కకి పెట్టి మన హక్కుల కోసం, ఈ రాష్ట్ర ప్రభుత్వం మనకు జరుగుతున్నటువంటి అన్యాయం కోసం ఇప్పటికైనా మనం ప మనకొక వ్యతిరేకమైనటువంటి భావాలను పక్కకు పెట్టి మన పిల్లల యొక్క భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని మనం పోరాటాలు కానీ సిద్ధం కాకపోతే భవిష్యత్తులో మనకు మన పిల్లలకి మిగిల్చేది శూన్యమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జిల్లాకు ఒక నాయకుడు ఉన్నాడు, జిల్లాకు ఒక జాతి నాయకుడు ఉన్నాడు, జిల్లాకు ఒక రాష్ట్ర నాయకత్వం ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ నిద్రపోతున్నటువంటి మంచి నిద్రపోతున్నటువంటి తరుణం మంచిది కాదు, ఖచ్చితంగా మేల్కోవాలి. ఉద్యోగస్తులు కూడా మాకు ఏమైతుంది, మేము ఉద్యోగంలో ఉన్నామని చెప్పేసి చెప్పుకో అనుకోవడం, రేపొద్దున మీ పిల్లలకు జరిగితే మరి అక్కడ ఉన్నటువంటి నాయకులే ఖచ్చితంగా ముందుకు వచ్చి పోరాటం చేస్తారు, మాట్లాడతారు. కాబట్టి వాళ్ళకు కూడా మీరు వెనకనగా ఉండి వెనక ఉండి వాళ్ళని ప్రోత్సహించవలసిన అవసరం మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉద్యోగస్తుల పైన ఉంది. ఖచ్చితంగా ఎవరైతే ఉద్యమాల్లోకి వెళ్తారో వాళ్ళకి సహకరించండి. వాళ్ళకి సహకరించి మీరు మేము మేము వెంటంటే ఉంటాం, ఖచ్చితంగా మీరు పోరాటం చేయడం చెప్పాల్సిన బాధ్యత ఉద్యోగస్తుల పైన ఉంది. ఇంత దుర్మార్గమైనటువంటి చర్యలు జరుగుతున్నప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఇంత ఇన్ని ఇన్ని రకాలుగా కుట్రలు చేస్తూ ఉన్నా ఏ ఒక్క నాయకుడు కూడా ముందుకొచ్చి స్పందించినటువంటి పాపాన పోలేదు. కాబట్టి ఇప్పటికైనా మన వ్యక్తిగత కుట్రల పక్కకు పెట్టి మన పిల్లల భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరూ నడుం బిగించి మాట్లాడవలసిన అవసరం అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మరి తిరుపతి సభను జరుపుకుండగా మీరు ఏ రకంగా అయితే అడ్డుకున్నారో ఖచ్చితంగా ఇది ఇది మీకు చెంపపెట్టు. ఇట్లాంటి సభ ఇట్లాంటివి ఎన్ని రకాలుగా మీరు కుట్రలు చేసినా మా పోరాటాలని, మాలల యొక్క శక్తిని, సామర్థ్యాన్ని మీరు అడ్డుకోలేరు.
కాబట్టి మేము ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం. మేము అక్కడ రాస్తారోకోలో ధర్నాలు చేస్తే మీరు అడ్డుకోవాలి తప్ప మా హక్కుల గురించి ఒక సభ ఏర్పాటు చేసుకొని మాకు జరుగుతున్న అన్యాయం పైన మాట్లాడుకునే హక్కు కూడా ఈ ప్రభుత్వం కల్పించలేదంటే మాలల పైన ఎంత వ్యతిరేకత ఉన్నదని కూడా ఈ సందర్భంగా మనం మరి దీన్ని తెలుసుకోవాలి. సోదరులారా, మిత్రులారా, నాయకులారా, విద్యార్థి సంఘాల నాయకులారా, మేధావులారా, ఇప్పటికైనా మీరు మీ యొక్క వ్యక్తిగత విధానాలను పక్కకి పెట్టండి. నాయకులు, మాల నాయకులు అని చెప్పినటువంటి నాయకులు కూడా ముందుకొచ్చి మనమందరం ఒకదాటి పైకి వచ్చి వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళే పోరాటం చేస్తే ఇది సాధించుకోలేం. ఖచ్చితంగా ఐకమత్యంగా పోరాటాలు సిద్ధం కావాలి. మనం అందరం ఐకమత్యంగా ఉంటేనే ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు మనం కనువిప్పుగా.